హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇగో నేనైతే ఇట్లున్నా. ఇగో నా వెనకాల జాలి ఏందనుకుంటున్నారా? అదే దోమల బాధ చచ్చిపోతున్నాం. వామ్మో, ఆ దోమలు లిక్విడ్ పెడితేనేమో అదే గుడ్ నైట్ రిఫిల్ అది పెడితే ఆ స్మెల్కి ఇదంతా ముక్కులకెళ్ళి ఎంత పోయి ఇక్కడంతా పట్టేస్తుంది. ఆ దోమలది అగరబత్తులు లాంటివి ఉంటాయి, అవి తీసుకొచ్చి పెడితే అది పడట్లేదు. కాయిల్స్ ఉంటాయి, అవి పడతలేవు. ఇక లాస్ట్కు మొన్న తీసుకొచ్చినాం, అసలు తెల్లందాకా నిద్ర ఉంటలేదు. దీనికి సిక్స్ బై నైనా అనుకుంటా. సో ఇది త్రీ హండ్రెడ్ అని చెప్పారంట, త్రీ హండ్రెడ్కి తీసుకొచ్చారు. నాకు పర్పుల్ అంటే ఇష్టము, పర్పుల్ అండ్ బ్లూ కలర్ అంటే ఇష్టం చాలా. సో పర్పుల్ తీసుకురమ్మని చెప్పిన. ఇగో అందుకే మా సజ్జ మీద సామాన్లు మీకు లైట్గా కనిపిస్తున్నాయి. అసలు దాని మీద ఎప్పటి నుంచో నేను అది వేద్దాం అనుకున్నా, ఏదైనా కట్టేం లాంటిది, నాకు అస్సలు గుర్తుంటలేదు. ఆ వీడియోలలో కంపల్సరీ వస్తుంది అది. సో ఇగో ఇది అయితే, ఇగో ఇది దీని పక్కన కూర్చున్నా, లైట్ కూడా వేయలేదు. ఇక మన ఒరిజినల్ కలర్ ఇగో ఇదన్నమాట. సో కనిపిస్తుంది మీకు. చాలా రోజులు అవుతుంది ఇట్లా ముచ్చట పెట్టినట్టు మాట్లాడితే మంచిగా అనిపిస్తుంది కదా. అయితే ఇలా మస్తు వర్షం పడ్డది, మళ్ళీ పోయింది, మళ్ళీ పడ్డది, మళ్ళీ పోయింది, మళ్ళీ పడ్డది. నిన్న కూడా కొంచెం చినుకులు పడ్డాయి. పదమూడు తారీఖు నిన్న చినుకులు పడ్డాయి. పద్నాలుగు తారీఖు ఇందాక మధ్యాహ్నం మూడు రెండున్నర ప్రాంతంలో కూడా మంచిగా ఒక డల్లు మంచిగా పడ్డది. డల్లు అని అంటే ఒకటేసారిగా కాసేపు మంచిగా పడ్డది, మళ్ళీ కాసేపటికి తగ్గింది. భూమి లోపల ఉన్న వేడి బయటకు వస్తుంది, బాగా వేడి వస్తుంది. కానీ మా దండిగా మండిపోతున్నాయి ఎండలు. ఓకే, నేను నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఈ అమ్మాయి వీడియోలు నా మేము చూడాలి, బాగానే చేస్తుంది అని అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. దాంట్లో ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు ఏం పెట్టిన నోటిఫికేషన్ మీకు వచ్చేస్తుంది అన్నమాట. సో అది నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత లైక్ చేయండి, అండ్ వీలైతే షేర్ చేయండి. మీకు ఇష్టం అయితేనే, ఫోర్స్ ఏం లేదు. సో గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు ఏంటో, మనం ఎంత చిన్నగా ఏదో అట్టిగా అట్లా ఏదో అట్లా అన్నమాట.
పేరు గుర్తుందా? శారద. నా పేరంటే ఒక్కొక్కరు దద్దరిల్లిపోతారు. అయ్యి బాబోయ్. ఇక ఇంకా ఏం చెప్పాలనుకున్నా, ఏదో చెప్పాలనుకున్నా, ముందటికి వచ్చేసరికి మీరు అందరు నా ముందే ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. అదేదో మైక్ ఇచ్చి ఏదో మాట్లాడమన్నట్టు. సో అందుకని నేను చాలా ఫియర్ అయిపోతున్నా. అది పక్కన పిల్లలు మస్తు ఆడతారు, మా పక్కన బిల్డింగ్లా ఆడుతూనే ఉంటున్నారు. సో అప్పటి నుంచి అందుకే అటు సైడ్ నుంచి లుక్ ఒకసారి ఇటు సైడ్ తిప్పినా అనమాట స్టార్టింగ్ వీడియోలో. ఓకే, మా హస్బెండ్ లేరు, ఆయన ఉంటే ఆయన రమ్మంటే రాడు. పక్కన ఏదైనా వీడియో చేద్దామంటే నేను చేస్తా అంటే మాత్రము అటు సందు నుంచి ఇటు సందు నుంచి ఇటు సందు నుంచి ఇట్లా చూస్తూ ఉంటాడు. ఇక నాకేమో కొంచెం షైగా ఉంటుంది, నువ్వు చేయమంటే చెయ్యో, నా వీడియో అంతా ఖరాబ్ అయిందని చెప్తాను నేను. ఇదంతా చిన్నగా మాట్లాడడానికి మాట్లాడుతున్నా. ఇక సుత్తి అనిపిస్తే మాత్రం మీరు క్లిక్ చేసేసేయండి, ఏదో ముచ్చట పెట్టినట్టు మాట్లాడదామని అనుకున్నా. సో వీడియోస్ నాకు వీలున్నప్పుడు నేను కొన్ని చేసుకొని నేను డ్రాప్స్లో పెట్టుకుంటా. తర్వాత నాకు వీలైనప్పుడు వాటిని నేను షెడ్యూల్ చేసుకోవడం జరుగుతుంది. ఆ షెడ్యూల్ ప్రకారం నేను టైం పెట్టుకుంటా, టైం పెట్టుకొని నేను అప్లోడ్ చేసేస్తాను. సో ఏదైనా వీడియో లేకపోతే ఇంకెక్కడికన్నా బయటికి వెళ్ళినప్పుడు నార్మల్గా వీడియో తీసి వాయిస్ ఓవర్ ఇవ్వడం జరుగుతుంది. కానీ నేను ఎప్పుడు ఏం చెప్పినా కూడా కంపల్సరీ నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే ఇంకా నా జీవితంలో జరిగినటువంటి సిచ్యువేషన్స్ కానీ ఏదైనా కూడా మొత్తానికి అయితే నాకు సంబంధించింది పెడతా. దాదాపు మ్యాక్సిమమ్ నాకు సంబంధించిందే పెడతా నేను, వేరే వాళ్ళది ఎవరిది పెట్టాను అసలు దాదాపు. సో అదన్నమాట. పెడితే ఏదైనా దేవుళ్ళే పెడితే కావచ్చు, ఏమన్నా విషింగ్స్ అట్లాంటివి అన్నమాట. అది ఇంకా ఏంటి వేరే విషయాలు చాలా చెప్పాలనుకుంటున్నాను, మస్తున్నదబ్బా ఇక్కడ బాగా ఉంది. అన్నీ మీకు షేర్ చేసుకోవాలనుకుంటున్నా. చూస్తా ఉంటే షేర్ చేయాలనిపిస్తుంది కదా. సో మన ఛానల్ చూస్తూ ఉంటే ఏదైనా చెప్పాలనిపిస్తుంది. సో అలా నాకు క్యూరియాసిటీ రావాలి అని అంటే ఛానల్ గ్రోత్ ఉంటా ఉంటే ఇంకా చెప్తా ఉంటా. ఓకే, అది ప్రేమ అనేది పెరుగుతూ ఉంటే, అది మీ ప్రేమ నా పైన పెరుగుతూ ఉంటే, మీ అభిమానం నా పైన పెరుగుతూ ఉంటే ఇట్లా కంపల్సరీ నాకు సంబంధించిన విషయాలు, అంత గొప్పదాన్ని ఏం కాదు నేను, ఏదో అట్టిగా అట్లా వీడియోలు చేస్తాను. కానీ కొందరికి తెలుసుకోవాలనిపిస్తుంది కదా, ఏంది ఈమె ఏమైంది ఈమె కథ ఏంది, అట్టిగా టైంపాస్ కన్నా చూడాలనిపిస్తుంది ఇట్లా స్క్రోల్ చేసుకుంటా కదా. సో అట్లాంటి వాళ్ళకి నేను చెప్పదలుచుకున్నా అదన్నమాట. ఒక్కటైతే చెప్తా, కిరాయికుండు మస్తు కష్టం.
అందులోనే లోన్లీగా ఉండడు ఇంకా కష్టం, ఫస్ట్ కంబైన్డ్గా అలవాటు అయినాక. సో ఈ కిరాయికుండు, ఈ లోన్లీగా ఉండుడు అదే వాక్యంలోనే ఈ ప్రాబ్లంలో ఉంటే కూడా చెప్పుకుంటే మళ్ళీ అది ఎత్తి చూపిస్తారు, వాళ్ళు ఏదో ఇచ్చినట్టు. చెప్పుకోకపోతే అది ఇంట్లోనే ఉండి ఆ గుండెల్ని పిండేస్తుంది. అది అన్నీ ఉన్నప్పుడు దగ్గరికి వస్తారు ఒకరి దగ్గర. అన్నీ ఉన్నప్పుడు, I mean మంచిగానే ఉన్నప్పుడు, మంచిగానే బతికినప్పుడు వాళ్ళకి ఎదుటి వాళ్ళకి ఎదుటి వాళ్ళు I mean ఎదుటి వాళ్ళు బాలేరు, వాళ్ళ సిచ్యువేషన్ ఇప్పుడు అక్కడికి వెళ్తే మనమే ఏమన్నా ఇవ్వాల్సి వస్తుంది, మనల్ని ఏమన్నా అడుగుతారు అని అనుకొని కొందరు ఈ బాగా లేని వాళ్ళ దగ్గరికి వెల్లుడు సుత వెళ్ళరు. అంతకుముందు పోతారు మంచిగానే. కానీ అప్ అండ్ డౌన్స్ అందరి లైఫ్లో వస్తాయి, ఎప్పుడు ఒకేలాగా ఉండదు. ఒక్కటైతే చెప్పదలుచుకున్నా, ఇంకోటి, ఎవరి దగ్గర మనీ అనేది తీసుకోవద్దు. ముఖ్యంగా ఫ్రెండ్స్ దగ్గర అసలు తీసుకోవద్దు. తీసుకుంటే మనం ఇచ్చేదాకా ఆగే ఫ్రెండ్ అయి ఉండాలి. అట్లా ఎవరు ఉండరు, ఎందుకంటే వాళ్ళకు కూడా అవసరాలు ఉంటాయి కదా పాపం, మనం అట్లా ఎందుకు అనుకుంటాం. సో ఫ్రెండ్స్ దగ్గర అసలు అప్పడగద్దు, తీసుకోవద్దు, ఉన్న వరకే తినాలి. అప్పు చేసి ఏం చేయొద్దు. నీ ఓన్గా నీ దగ్గర ఉన్న డబ్బులతోటే ఏదైనా నువ్వు చేస్తే చేసుకో, కానీ అప్పు చేసి ఏం చేయొద్దు. ఏదైనా స్టార్ట్ చేస్తే అది నడవకపోతే లాసే కదా. లాస్ అయినప్పుడు ఒక్కడవే ఉంటావు, నీ చుట్టుపక్కల ఉన్న అంత జనమంతా మాయమైపోతుంది. పట్టిగానే ఇట్లా కళ్ళు మూసి తెరిసే రెప్పపాటు సమయంలోనే మాయమైపోతుంది. కానీ నువ్వు మంచిగా ఇట్లా మంచిగా ఇట్లా ఉన్నావు ఇట్లా అని అనుకున్నప్పుడు మాత్రం మొత్తం ఇట్లా దగ్గరకు వస్తారు, మావాడంటే మావాడు, మా అమ్మాయి అంటే మా అమ్మాయి అని.
చాలా వరకు ఇప్పుడు దీంతోటే ఉన్నది. పైసకు వాల్యూ లేదు, మానవత్వానికి ఎక్కువ వాల్యూ ఉంది, ఎమోషన్స్కి ఎక్కువ ఉన్నాయి. లేదు కంపల్సరీ నేను ఇది నమ్ముతానన్నా, కానీ నాకు ఫేస్ అయిన తర్వాత నేను కూడా చెప్పదలుచుకున్నా, ఇవి ఉంటే మంచిగా, I mean నాకు చెప్పడానికి రావట్లేదు, కార్లుండి, బంగ్లాలుండి, కొంచెం హోదా ఉండి, ఏమన్నా జాబ్ ఉండి, ప్రైవేట్ అయినా లేకపోతే గవర్నమెంట్ అయినా, ల్యాండ్స్ ఉండి మంచిగా అఫీషియల్గా ఉంటారు చూడు, అట్లాంటి వాళ్ళని పట్టుకుంటారు. ఇన్ని కొందరు ఇంట్లో వాళ్ళైనా కూడా, అక్క చెల్లెళ్ళైనా అన్నదమ్ములైనా వాళ్ళు మంచిగా లేకపోతే వాళ్ళ దగ్గరికి పోరు. అక్క మంచిగా ఉన్నదనుకో అక్క దగ్గరికి పోతారు, అక్క మంచిగా లేదనుకో ఆ తమ్ముడైనా చెల్లైనా ఆ అక్క దగ్గరికి పోదు. అన్న మంచిగా లేడు అనుకో తమ్ముడైనా చెల్లైనా అన్న దగ్గరికి పోదు. వాళ్ళు ఏమన్నా అడిగితే ఎట్లా మళ్ళా పోతే? కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి దొబ్బి తినేటివి అన్నీ తినాలి. నువ్వు పెద్దోడివి కదా, నువ్వు పెద్దోళ్ళు కదా, మీరు అన్నీ చెయ్యాలి కదా, ఇట్లా ఉంటుంది. ఇవన్నీ మాట్లాడేటప్పుడు మరి మనం కూడా ఏమన్నా పెట్టాలి కదా. కాలం అన్నిటికీ సమాధానం చెప్తుందని అంటారు. నిజంగా కాలం సమాధానం చెప్తుందా? అంతవరకు దేవుడు నన్ను ఉంచితే నేను ఖచ్చితంగా నమ్ముతా. నిజం, కాలం సమాధానం చెప్తుంది. దేవుడు ఖచ్చితంగా చూస్తాడు, చూస్తాడు అని తెలుసు. ఎప్పుడు చూస్తాడో తెలియదు. కాలం ఖచ్చితంగా మనల్ని దూరం పెట్టిన వాళ్ళకి సమాధానంగా మనల్ని వాళ్ళ ముందు ఎప్పుడు నిలబెడతాడో నేను దానికోసమే చూస్తాను. నేను ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది నాన్ స్టాప్ ఏడవబట్టి. నా ఏడుపుకు కారణం చాలామంది ఉన్నారు, నేను వీళ్ళనే స్పెసిఫిక్గా చెప్పలేను. వివిధ రకాలుగా నన్ను ఎంతోమంది టార్చర్ చేసిళ్ళు, ఇంట్లో బయటలు అన్ని రకాలుగా. నా కళ్ళు కూడా మసకలు కనబడతానే సరిగా కనబడతలేవు. ఇదంతా నా మంచిగా అనుకుంటా. అంటే మనుషులు ఇన్ని రకాలుగా ఉంటారా, ఇట్లుంటారా, ఇంట్లో వాళ్ళు ఇట్లుంటారా, బయట వాళ్ళు ఇట్లుంటారా? ఎవరైనా కూడా నేను చూసిన, నేను హైదరాబాద్కి వచ్చి లెవెన్ ఇయర్స్ అవుతుంది, ఎవరైనా వాళ్ళ అవసరాలను తీర్చుకోవడానికి వాళ్ళ టైంపాస్ కోసమే నన్నైనా మా హస్బెండ్ అయినా యూజ్ చేసుకోవడము. కానీ నేను మాత్రం ఎవరి టైంలో నేను ఎప్పుడు వేస్ట్ చేయలేదు, నా హస్బెండ్ కానీ నేను కానీ. నిజమండి, నిజం చెప్తున్నా, మమ్మల్ని ఎంత టైం వేస్ట్ చేసిల్లో, ఎంత ఫైనాన్షియల్గా మమ్మల్ని డౌన్ చేసిల్లో మమ్మల్ని చాలామంది ఇంట్లో బయట వాళ్ళు నిజంగా అసలు అట్లా ఎట్లా వాడుకుంటారో నిజంగా ఇట్లా కూడా వాడుకుంటారు అనిపిస్తుంది. సో మీరైతే టైం అస్సలు వేస్ట్ చేయకండి ప్లీజ్. అంటే కొన్ని వీడియోస్ వల్ల ఏంటంటే తెలుస్తుంది, వాళ్ళు ఆలోచిస్తారు ఎంతో కొంత. వీడియోస్ చూసినప్పుడు ఎవరిని నమ్మకండి ప్లీజ్. ఒక రూపాయి ఖర్చు పెడుతున్నారా అని అంటే మీ వాళ్ళై ఉండాలి, మీకోసం.